Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే నిన్నటి vlog అనమాట. Vlog అంతా కూడాను అసలు నిజంగానండి నా చీట్ మీల్ డే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదో ఎప్పటి నుంచో నేనైతే కొన్ని కొన్ని నాకు చీట్ మీల్ డే అంటే ఏముంటుందంటే మ్యాక్సిమం అయితే ఇట్లా పల్లీల చట్నీ, ఇదైతే మేము ఉడకబెట్టే చట్నీ అంటాం అనమాట. సో ఏంటంటే ఆ పల్లీలు ఏవి వేయించకుండా అలాగే పచ్చివి మిక్సీ కొట్టేసి ఇట్లా పోపు పెట్టేస్తామన్నమాట. సో అదంతా నేనైతే ఏం షూట్ చేయలేదు. ఈ ప్లేట్లో ఫస్ట్ కృతికి అయితే తినిపించేసానులేండి కారం దోశ వేసి, అందుకే ప్లేట్ అలాగుంది. సో అదే ప్లేట్లో నేనైతే దోశలు అయితే వేసుకున్నాను అనమాట. సో నా చీట్ మీల్ అయితే ఫస్ట్ ఫస్ట్ మార్నింగ్ ఇలా స్టార్ట్ చేశాను. నాకు చాలా ఇష్టం అండి ఈ ఉడకబెట్టే చట్నీ అలాగే దోశలు అంటే. అలా తింటూ ఉంటే అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. అస్సలు మా హస్బెండ్కి అయితే నచ్చనే నచ్చదు. సో అందుకని ఇంకా తను లేనప్పుడు మాత్రమే నేను చేసుకుంటూ ఉంటాను ఎప్పుడైనా సరే. సో ఇంకా ఈ మధ్య మనమైతే కొంచెం డైట్లో ఉన్నాం కాబట్టి అది కూడా మానేసామన్నమాట. సో అందుకని సరే ఈ రోజు మాత్రంకి నేను నాకు నచ్చినవి తినాలి అనుకొని ఏదో ఫిక్స్ అయ్యాను అట్లా. సో ఇంకా నాకు నచ్చినవి ఏంటో కూడా మీరు చూస్తూ ఉంటారు ఇంకా ఈ వీడియోలో. సో ఫస్ట్ అయితే ఇంకా టిఫిన్కి నేను ఇంకా దోశలు ఇట్లా చట్నీ అయితే వేసుకున్నాను కదా. ఇక్కడ కూర్చొని మంచిగా ఇంకా కృతి అయితే తినిపించేసాను కదా. సో బయట ఆడుకుంటూ ఉన్నాడు. నేనైతే ఇంకా ఇక్కడ టీవీ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ దోశనైతే తింటూ ఉన్నాను. నా హెయిర్ స్టైల్ మాత్రం ఇగ్నోర్ చేసేయండి, నాకే నవ్వు వస్తుందన్నమాట. నేను అది ముడేసుకుంటూ ఉంటాను, నాకు సరిగ్గా రాదు అది. మా అమ్మ ఇంకా వీడియో చూసినాక అరుస్తుందేమో మళ్ళీ ముడేసుకుని కూడా రాదని చాలాసార్లు అంటూ ఉంటుంది. ఏం చేయలేం కదా. ఇంకా ఏదో అసలు మార్నింగు జడ వేసుకోవాలన్నా కూడా నాకు ఇంకా కృతి లేచి అటు ఇటు పరిగెడుతూ ఉంటే ఏదో దాని మీదకి ఇంకా మనసు వెళ్ళదన్నమాట. సో ఇది ముడైతే కొంచెం అట్లా తొందరగా ముడేసేసేయచ్చు, అట్లా క్లిప్ పెట్టేసేయచ్చు కదా. సో అందుకని అట్లా వేసేస్తూ ఉంటాను. మళ్ళీ హెయిర్ లీవ్ చేస్తే హెయిర్ ఫాల్ అంతా అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకని వదిలేస్తాను అనమాట అట్లనే. ఇక్కడైతే నేను ఉమా తెలుగు ట్రావెలర్ ఉంటారు కదా, సో ఆయన ఎవ్రీడే మార్నింగ్ అయితే 8 o'clockకి వీడియో అప్లోడ్ చేసేస్తారనమాట. సో చాలా బాగుంటాయి వీడియోస్. ఇంకా లాస్ట్ టైం మా తమ్ముడు వచ్చాడు ఇంటికి, సో అప్పుడు అలవాటు చేశాడనమాట. నేను కూడా ఇంతకుముందు చూసేదాన్ని కాదు ఈ ఛానల్ అయితే. సో ఇప్పుడు చాలా బాగా అలవాటు అయిపోయింది. ఇంకా ఎవ్రీడే ఇంకా అంటే ట్రావెల్ వ్లాగ్స్ కదా, ఇంకెవరికైనా నచ్చుతూ ఉంటాయి, చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా చాలామంది ఉన్నారు కదా మన తెలుగు ట్రావెలర్స్ అయితే. సో అందులో పర్టికులర్గా కొన్ని బాగా అనిపిస్తూ ఉంటాయి కదా మనకైతే, ఎవరి టేస్ట్ వాళ్ళది. సో అట్లా అనమాట. ఇంక ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటాను. మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్స్ అయితే చాలా వస్తూ ఉంటాయి. నాకు వ్లాగ్స్ చూసి చూసి నాకు వ్లాగ్స్ తీయడానికి ఇంట్రెస్ట్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలామంది షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు నేను కూడా షార్ట్స్ పెడుతూ ఉంటాను. కానీ నాకు వ్లాగ్సే మంచిగా వీడియోస్ అన్నీ షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. సో కాకపోతే కొంచెం టైం కుదరదు నాకు. కాకపోతే మంచిగా ఇంట్రెస్ట్ పెట్టి చేయాలని నాకు చాలా ఇష్టము. ఇంకా ఏదో కంటెంట్ ఏదో పోస్ట్ చేసాంలే అన్నట్లు కాకుండా మంచిగా కనీసం మనం ఒక 9 minutes 10 minutes video పెట్టినా కూడా దాంట్లో 1 minute అయినా ఎవరికైనా యూస్ఫుల్ అవ్వాలి. మనము మన ఫీలింగ్స్ని మన మెమొరీస్ని అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అది ఇప్పటికే నాకు 600 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ముందు ఏం ఫీల్ అయ్యేదాన్ని అంటే నేను చాలా లోన్లీగా ఉంటాను. ఇక్కడ ముంబైలో నేను ఇంకా ఒక్కదాన్నే ఉంటాను కదా! సో అట్లా లోన్లీగా అయిపోయానే, ఎవ్వరు లేరే నాకు తోడు అనేసి చాలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. సో ఇంకా వన్స్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేనేం కన్సిస్టెన్సీ అక్కడ వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేదు. సో అది కూడా నాకు ఒక మైనసే అనమాట. డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకు ఆల్గరిథం అనేది రీచ్ వస్తుంది అనుకోండి. కాకపోతే మనం డైలీ వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేయలేదు నేను. ఇంకా అదొకటి నాకు మైనస్. ఎప్పుడో ఒకసారి ఇంకా అన్నీ చూసుకుంటూ ఉండాలి కదా, ఇంకా ఫ్యామిలీ అన్నాక తప్పదు. ఇంకా అట్లా అయిపోతూ ఉందన్నమాట. ఇప్పటికే నాకు 600 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఇదే ఫీల్ అవుతూ ఉండేదన్నమాట, నాతో ఎవరు లేరే ఎవరు లేరే అని. కానీ ఇప్పుడు నాకు 600 మెంబర్స్ ఉన్నారు అంటే ఇప్పుడు దాంట్లో ఒక 200 మెంబర్స్ ఒక ఫ్యామిలీ మెంబర్స్ కానీ విలేజ్ వాళ్ళు కానీ అట్లా ఇట్లా ఉన్నా కూడా వీడియోస్ నచ్చి చేసుకునే వాళ్ళు ఒక 400 మెంబర్స్ అయినా ఉంటారని నేను నమ్ముతాను అనమాట గట్టిగా. సో అది నాకు చాలా హ్యాపీని ఇస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే మొత్తం ఇంకా ఒక్కొక్కసారి మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు పని చేసేసుకోవాలి అనుకుంటాను నేనైతే. ఇంట్రెస్ట్ అయినప్పుడు ఆ డే అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. నేను అలాగా అంటే ఫ్రీ అయిపోతాను అనమాట. ఇంకా ఏ వర్క్స్ చేసుకోకూడదు, ఇంట్రెస్ట్ లేదు కదా ఎందుకులే అన్నట్లు ఇంకా కృతితో ఆడుకుంటూ ఉంటాను. ఇంకా లేదన్నప్పుడు ఇంట్రెస్ట్ బాగా మంచిగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అన్ని వర్క్స్ చేసేసుకుంటాను అనమాట. నాకు బాడీ కూడా అలసటగా అనిపించదు. ఇక్కడైతే ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం నేను మా హస్బెండ్ అయితే, ఇట్లా చాలా స్టఫ్ అంతా ఉండిపోయింది, అక్కడంతా బూజంతా పట్టేసింలో క్లీన్ చేసుకునేదానికి వీలుగా లేదనమాట. సో అందుకనేసి ఇంకా మొత్తం అంతా తీసేసి మంచిగా నీట్గా అంతా క్లీన్ చేసి సర్ది పెట్టేసి పైన ఏదైనా క్లాత్ కప్పి పెట్టేసేద్దాము అనుకున్నాను. సో అందుకనేసి అంత మెస్సీ మెస్సీగా ఉంది, సో క్లియర్ చేసేద్దాము అనుకున్నాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని ఐడియాస్ మనమైతే కొన్ని చూసి నేర్చుకుంటూ ఉంటాం కదా, సో అట్లా అనమాట. నాకైతే దీనికి మంచిగా క్లాత్ ఏదైనా వేసేద్దాము అనుకున్నా, కానీ అంత క్లాత్ ఎక్కడుంది, ఏం వేయగలము అని ఒక డౌట్లో ఆగిపోయాను నేనైతే. సో అప్పుడు నాకు మా ఎదురింట్లోకి వెళ్ళింటే వాళ్ళు కూడా ఇలాగ మొత్తం అంతా పైన కవర్ చేసేసారు. ఏది వాళ్ళు శారీ మొత్తం కవర్ చేసేసారనమాట వేసి. సో నాకు అప్పుడు ఐడియా వచ్చింది, ఓకే మనం కూడా ఇలా చేసుకోవచ్చు కదా బాగుంటుంది అంటే బయటకి ఇట్లా మెస్సీ మెస్సీ అంతా కనపడకుండా ఉంటుంది, అలాగే బూజు పట్టకుండా ఉంటుంది, మట్టి అంతా వెళ్ళకుండా ఉంటుంది, సో బాగుంటుంది కదా అన్న ఒక ఐడియా వచ్చింది. సో నాకు నెక్స్ట్ డేనే ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇంకా ఇక్కడ చూస్తూ ఉన్నాను ఏమన్నా ఉన్నాయేమో, నాకు అదొక చిన్న భయం అనమాట, మళ్ళీ ఏమన్నా పురుగులు అట్లా ఏదైనా బల్లి అట్లా ఏదైనా ఉంటాయి కదా. సో అట్లా మ్యాక్సిమం ఇప్పుడైతే ఇంట్లో ఏం బల్లిలు ఏం లేవులేండి, కాకపోతే భయం అనమాట. అక్కడ పైనుంచి ఏదో ఎలకలు వచ్చేస్తాయి అనమాట. సో అక్కడ మేము ఒక చిన్న రంధ్రం కూడా ఉండిండే, సో ఆ రంధ్రానికి ఏదో క్లాత్ పెట్టేసాము. ఇప్పుడైతే ఏం లేవు. ఇంకా చూస్తూ ఉన్నాను అన్నీ మొత్తం అన్నీ కింద పెట్టేసి మొత్తం అంతా అంత చెత్తలాగా ఉంది అందులో అంతా చెత్త ఊడ్చేదానికి కూడా అక్కడ అంతా మట్టి మట్టిగా అంత ఫ్లోరింగ్ అంటారు కదా, ఫ్లోరింగ్ లాగా ఏం చేయలేదన్నమాట. పైన అట్లా వదిలేశారు అక్కడ. ఇంక మనం అంతా చిమ్మామనుకోండి ఆ మట్టి ఆ ఇసుక అంతా వచ్చేస్తుంది. సో అందుకే నేను బూజు మాత్రమే క్లియర్ చేసేద్దాంలే అనుకొని ఇంకా చీపురు తీసుకొని వచ్చి బూజు మాత్రమే క్లియర్ చేస్తూ ఉన్నాను అక్కడ. ఈ చైర్ చూసారా? ఈ చైర్ అయితే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాకు ఇక్కడ టాయిలెట్ ఇండియన్ టాయిలెట్ అనమాట. సో దాని మీద నేను ఇంకా నాకు అవ్వదు అన్నట్లు ఇంకా మా హస్బెండ్ అయితే ఈ చైర్ తీసుకొచ్చారు. అది అప్పుడు 2000 పడింది. నాకు కూడా తెలియకుండా వెళ్ళి తీసుకొచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ప్రాబ్లమ్ని కూడా అంటే చెప్పకుండా అర్థం చేసుకున్నారు అనేసి చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇట్లా మన లైఫ్లో ఖచ్చితంగా ఒకరైతే ఉంటారు కదా, ఇట్లాగా నాకైతే మా హస్బెండ్ ఇంకా అంటే ఇంకా చెప్పుకోకూడదు, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను ఈ స్టేజ్లో ఇంత అంటే చాలా అంటే భయం లేకుండా అసలు ఒక సోషల్ మీడియాలోకి రాగలిగాను అంటే రీజన్ వచ్చేసి ఇంకా మా హస్బెండే అనమాట. ఏదైనా సరే చెప్పకుండా అలా తెలుసుకొని అలా చేయడం అట్లా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడైతే మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇక్కడ పైన పెట్టేద్దాము అనుకుంటున్నాను. ఇక్కడ ఇదొక్కటి, ఈ బాక్స్ ఒకటి మేమైతే అదే ఈ ట్రావెల్ బ్యాగ్ ఒకటి మేమైతే యూస్ చేస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడు 3 బ్యాగ్స్ వస్తాయి కదా, సో కాంబో ప్యాక్ లాగా, సో అవైతే తీసుకున్నాము. సో ఇదొక్కటి మీకు యూజ్ అవుతూ ఉంటుంది కదా, ఇంకా మా హస్బెండ్ వెళ్తూనే ఉంటారు. సో అందుకనేసి ఇదొక్కటి బయట పెట్టేసాను. మిగతాటివన్నీ ఇందాక ఇటుపక్క క్లీన్ చేశాను కదా, సో అక్కడైతే పెట్టేద్దాం అనుకున్నాను. సో చూసారు కదా, మంచిగా అయితే నేను ఇట్లా శారీకి మొత్తం కవర్ చేసేసాను అనమాట. సో ఇంకా మనకి బయటకి మెస్సి మెస్సి అనేది కనిపించదు. దాని లోపల ఏవో ఉన్నాయి అనుకుంటారు కానీ ఏమున్నాయి ఎలా ఉన్నాయి అనేది ఎవరు చూడరు కదా. అది కాకుండా మనకి కొంచెం సేఫ్టీగా కూడా ఉంటాయి అన్నీ, ఏమి అదే బూజు పట్టకుండా మట్టి అంతా వెళ్ళకుండా ఉంటుంది. సో అందుకనేసి నేనైతే మొత్తం అలా పెట్టేశాను. చూసారు ఎంత ప్లేస్ వచ్చిందో ఇప్పటికీ అప్పటికి చాలా అంటే చాలా వరకు ఇంకా తీసేసాను, పడేద్దాం అన్నట్లు ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎప్పుడు అక్కడే పెట్టుకోకుండా పడేస్తూ ఉంటే మనకి ఒకటి ప్లేస్ కలిసి వస్తుంది, ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ నెగిటివ్ అనేది ఎనర్జీ లేకుండా ఉంటుంది అనమాట. ఇంట్లో అయితే చూస్తున్నప్పుడు కొంచెం మైండ్కి పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. సో అందుకని ఎంత చెత్త వచ్చిందో చూసారు కదా అసలు. ఆ పైన మార్నింగేనండి నేను అసలు మొత్తం ఆ రోజు థర్స్డే అనమాట. థర్స్డే రోజు నేను మార్నింగ్ అంతా ఇల్లంతా మంచిగా ఊడ్చేసుకొని అంత మంచిగా తుడిచి క్లాత్ పెట్టేసుకొని తుడిచేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఈ పని పెట్టుకున్నాను సడన్గా, ఇంకా మళ్ళీ అంత చెత్తబడి మళ్ళీ అంత తుడవాల్సి వచ్చింది. ఇక ఈ బ్యాగ్లో అయితే వేస్ట్ క్లాత్స్ అన్నీ ఉన్నాయి. I mean అంటే పట్టకుండా ఉండేటివి అలాగా కొన్ని ఉన్నాయన్నమాట. సో అవన్నీ ఎవరికైనా ఇచ్చేద్దాంలే అన్నట్లు తీసి పెట్టేశాను కిందనే ఇంకా. సో అంతా మొత్తం అంతా ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే కొంచెం లెంతీనే ఉంటుందండి, ఏమనుకోకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో ఒక లైక్ చేయండి, చూసేవాళ్ళు స్టార్టింగ్లో నాకు లైక్ చేసేస్తే చాలా బాగుంటుంది. చాలామంది చూస్తున్నారు మన వీడియోస్, కాకపోతే లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే కన్నా కొంచెం కొత్తగా చూసే వాళ్ళకి కూడా వెళ్తుంది అనమాట, రీచ్ వస్తుంది మన వీడియోస్.
అసలు మనకి రీచ్ వచ్చేది 2000 అలా వస్తుంది. ఆ 2000 200 వ్యూస్ అలా వస్తూ ఉంటాయి అన్నమాట. సో నాకైతే హ్యాపీగానే అనిపిస్తుంది. ముందైతే కనీసం 10 వ్యూస్ వచ్చినా చాలు, 20 వ్యూస్ వచ్చినా చాలు, అట్లా వ్యూస్ వస్తూ ఉన్నాయి కదా. ఎవరికైనా సరే 1తోనే స్టార్ట్ అవుతుంది కదా. సో అట్లా అనమాట. కొంచెం టైం పట్టినా కూడా ఓపికతో మనం వెయిట్ చేస్తే ఏదైనా అవుతుంది. సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా అవ్వందంటూ ఏది ఉండదు అనమాట. ఇంతవరకు మీరే సపోర్ట్ చేస్తున్నారు, కాదనట్లేదు. సో ఇంకా కూడా సపోర్ట్ చేస్తే అది నాకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటాను. ఇక్కడ చూసారు కదా, ఇంకంతా క్లీన్ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇక అప్పటికి టైం అయితే 11:30 అలా అయిపోయింది. ఇంకా నేను వంట ఏం చేయలేదన్నమాట. సో ఇంకా బెండకాయలు కర్రీ చేసేద్దాం. మేమైతే బెండకాయ పుల్లగూర అంటాము. సో ఇంకా బెండకాయ పుల్లగూర సంగటి మా మోస్ట్ ఫేవరెట్ అనమాట అసలు. ఇంకా సరే కదా అనేసి స్టార్ట్ చేశాను. ఇక పక్కనే కృతి అయితే కూర్చో ఉన్నాడు. ఇంకా ఇద్దరం అలాగా టీవీ చూసుకుంటూ నేనైతే ఇక్కడ అన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. ఏదో మాట్లాడుతూ ఉంటాడండి 24 అవర్స్. మేలుకొని ఉన్నాడు అనుకోండి, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. టీవీ పెట్టినా కూడా 1 మినిట్ ఒక ఛానల్ చూస్తాడు, 1 మినిట్ ఇంకో ఛానల్ పెట్టమంటూ ఉంటాడు అనమాట. అసలు ఇంకా పిల్లలు ఉంటే తప్పదు, ఏదో ఒకటి మారుస్తూనే ఉండాలి ఇంకా టీవీలో కూడా. నాకైతే చాలా వరకు ఇలా చేతిలో పట్టుకుని కట్ చేయడమే చాలా ఇష్టము. అంటే ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నా కూడా మనకు కనపడతాయి కదా. సో ఏదైనా సరే ఎందుకో నాకు ఆనియన్ కానీ టమాటా కానీ ఏమైనా ఇలాగే కట్ చేసేస్తూ ఉంటాను అనమాట. సో మీలో ఎంతమందికి బెండకాయ పుల్లగూర అలాగే సంగటి కాంబినేషను తెలుసో కమెంట్ చేసేయండి నాకైతే. నేనైతే ఇంకా అన్ని ప్లేట్లు వేసేసుకొని తీసుకెళ్ళిపోయి ఇంకా కర్రీ కూడా పెట్టేశాను ఇక్కడైతే. ఫస్ట్ కర్రీ ఏం లేదండి, అన్నీ టమాటా అలాగే ఆనియన్ ఇంకా బెండకాయ చింతపండు ఉప్పు పసుపు అవన్నీ వేసి ఉడికిచ్చేసేయాలన్నమాట. టమాటాని మంచిగా మిర్చి కూడా వేసుకోవాలి. మంచిగా ఉడికి చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అలాగే మంచిగా అసలు స్మెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే నాకైతే కడుపు నిండిపోతుంది అనమాట. సో అంత ఇష్టం నాకు ఆ బెండకాయ పుల్లగూర సంగటి అంటే. సో నా చీట్ మీల్ అని చెప్పాను కదా, సో ఇది సెకండ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంగటి ఇంకా మనం రైస్ క్వాంటిటీ తక్కువ తింటూ ఉన్నాం కదా సో ఈ మధ్యటి వరకు. సో సంగటి బెండకాయ పుల్లగూర అయితే అట్లా కాదనమాట. ఇంకా ఒకవేళ ఈవినింగ్కి కూడా మిగిలితే నేను ఇంక ఈవినింగ్ కూడా అదే తింటాను. సో అది అలాంటి టైప్ అనమాట. సో అందుకనేసి ఇంకా చీట్ మీల్ అన్నాను. ఇక్కడ చూసారు కదా, మంచిగా రైస్ అయితే ఉడికిపోతూ ఉందన్నమాట. మంచిగా రైస్ నేను వాటర్ ఎక్కువ పెట్టానులేండి, ఎక్కువ రాగి పిండి ఎక్కువ వేద్దాము, ఇంకా కృతి కూడా తింటాడు కదా అన్నట్లు. అస్సలు వాడి కోసం కృతి తింటాడు అని పేరు పెట్టి చేస్తే ఏది తినడండి అసలు, అన్నీ నేనే తినాల్సి వస్తుంది. నేను తిన్నా నాకు ప్రాబ్లం కాదు, వాడు తినట్లేదని నాకు ఎంత బాధగా అనిపిస్తూ ఉంటుందో అసలు. ఇక్కడ చూసారా, ఇంకా నేనైతే కొంచెమే పెట్టుకున్నాను. అలాగే కర్రీ వేసాను. నా ప్లేట్ని ఇంకా కృతి కూడా తినిపించేద్దాం అనేసి చిన్న చిన్న వాడికైతే బాల్స్ చేస్తూ ఉన్నాను అక్కడ.
చిన్నప్పుడైతే ఇంకా సంగటి ఇంకా మా అవ్వ అంటే మా నానమ్మ సంగటి చేసిందనుకోండి, ఫస్ట్ చేసేటప్పుడే ఇంకా ముద్దలు చేసేస్తారు కదా పెద్దవాళ్ళు అయితే, అప్పుడే అందరికీ ముద్దలు చేసి మళ్ళీ అదే బౌల్లో వేసి పెట్టేస్తూ ఉంటారు కదా. సో అట్లా చిన్న చిన్న ముద్దలు చేసి నాకు కూడా వాటర్లో వేసేదనమాట. నేను అలాగే తినేసేదాన్ని, చాలా ఇష్టంగా ఉండేటివి. నాకు గుర్తుంది, నాకు గుర్తుండే వరకు కూడా నాకు అలాగే చేసి పెట్టేదనమాట మా నానమ్మ అయితే. కృతికి కూడా అలాగే పెట్టాను. డైలీ పెడితే ఒక 2 డేస్ తిన్నాడు, థర్డ్ డే వాడికి మళ్ళీ తినలేదు, ఇంకా అసలు ఇంకా మానేశాడు. ఇంకా మా హస్బెండ్ కూడా పెద్దగా ఇష్టపడ్డాడు అనమాట సంగటి. ఇంకా ఆయన లేనప్పుడు మాత్రం నేను ఇట్లా చేసుకుంటూ ఉంటాను. ఇది గాజర్ కా హల్వా అంటారు కదా, సో అది మా ఎదురింటి వాళ్ళైతే ఇచ్చారు. వాడు పెట్టేశానండి. ఎన్ని చీమలు పట్టేసా అంటే చీమలతో చాలా విసుగెత్తిపోతుంది అనమాట ఈ మధ్య అయితే నాకు. కృతి అయితే ఆఫ్టర్నూన్ సంగటి తినలేదు కదా, సో నేను అదే కోపంతో ఇంకా ఏది తినద్దులే అని చెప్పేసి ఇంకా అలాగే పడుకోబెట్టేశాను. ఈవినింగ్ లేచిన వెంటనే మళ్ళీ సంగటే తినిపిద్దాను అనుకున్నాను, కానీ ఇంకా మళ్ళీ మధ్యలో వాడు తినడు కదా, ఎట్లయినా మళ్ళీ తినడు ఎందుకులే అనేసి నాకే బాధగా అనిపించింది అనమాట. సరే సేమియా చేద్దాంలే అనేసి ఆ సేమియా మా అమ్మ అయితే కొంచెం ఇట్లాగా వేసి కొంచెం పొడి సేమియా, మనము సేమియా ఎలా చేసుకుంటామో కొంచెం పోపు పెట్టుకొని అలాగా షుగర్ వేసి చేస్తుంది అనమాట. అది కూడా పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. కాకపోతే ఇక్కడ నేను ఏం చేశానంటే ఇంకా ఎందుకు ఒట్టి సేమియాలో ఏముంటుందిలే సబ్బీం కూడా వేద్దాము. సబ్బీం ఏంటంటే వాడు బాల్స్ బాల్స్ అనుకుంటూ తింటున్నాడు, సో సబ్బీం కూడా వేశాను. మళ్ళీ ఒట్టి అవే ఎందుకు పప్పు యాడ్ చేద్దాంలే అనేసి మళ్ళీ వేసాను అనమాట. సో అవన్నీ చేసేటప్పటికి ఇంకా కృతి కూడా లేచేశాడు. నాకు అంటే ఇంకా తల్లి ప్రేమ అట్లనే ఉంటుందేమో అనిపిస్తుంది నాకైతే. చాలా బాధగా ఏ పూటకి నాకైతే 2 2 చేయాల్సి వస్తుంది అనమాట. కాకపోతే ఏం అనిపించట్లేదు కానీ బట్ తినకుంటేనే బాధ, తింటే హ్యాపీ, ఎన్నైనా చేసేయచ్చు అనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి వాళ్ళ vlog అయితే. మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.